హాయ్ అండి, good evening, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? చూడండి, భవానీ నగర్లో Tirumala bakery and sweet items అండి. ఇక్కడ చాలా పెద్దదండి ఇది. నేను ఎప్పుడైనా భవానీ నగర్ సైడ్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఇక్కడ బేకరీ ఐటమ్స్ అయితే కొనకుండా అయితే రాను నేను. చాలా బాగుంటుందండి ఇక్కడ బేకరీ ఐటమ్స్ అన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఏ మోడల్లో మనకు కేక్ కావాలో ఆ పిక్ మనం చూపించామంటే వీళ్ళు ఖచ్చితంగా మనకు అదే మోడల్లో మనకు కేక్ తయారు చేసిస్తారు. నేనైతే మా పాపకు కూడా చాలాసార్లు ఇక్కడ కొన్నాను. డాల్ లాగా, బటర్ఫ్లై లాగా, స్టెప్ కేక్ కానీ ఏదైనా చాలా మోడల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. చాలా ఫ్రెష్గా ఉంటాయి. కప్ కేక్స్ కానీ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కప్ కేక్స్ ఫ్రెష్గా ఉంటాయండి. అసలు కేక్ చాలా టేస్ట్గా ఉంటుంది. రెయిన్బో కేక్ చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి, ఇవన్నీ చాక్లెట్ ఫ్లేవర్తో ఉంది. ఇది చూడండి, మందు బాటిల్, ఇది కేక్ అంటండి. మందు బాటిల్తో కూడా ఇది కేక్ తయారు చేశారు. మనకి ఏ మోడల్ కావాలన్నా వాళ్ళు మనకు తయారు చేసిస్తారు. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మీకు స్వీట్ కానీ స్వీట్ ఐటమ్స్ కూడా బాగుంటాయండి. హాట్ కానీ స్వీట్ కానీ. స్వీట్ ఎక్కువ కొనను కానీ ఎక్కువ బేకరీ ఐటమ్స్ మాత్రమే నేను ఇక్కడ పర్చేస్ చేస్తాను. పైనాపిల్ కేక్ కానీ చెస్ కేక్ కానీ చాలా బాగుంటుందండి. చెస్ కేక్, ఇది పైనాపిల్ కేకు. ఇవి ప్లెయిన్ కేక్స్ అండి, పేస్ట్రీ కాదు ఇది, normal cake. One K G, two K Gs, three K Gs అని తయారు చేసి పెట్టేసి ఉంటారు. మనకు ఏదైనా ఏదైనా మోడల్ కావాలంటే వీళ్ళకి ముందు రోజు మనము చెప్పామంటే అదే విధంగా తయారు చేసిస్తారు. చూడండి, ఈ స్మాల్ కేక్స్ అండి ఇవి అన్నీ వన్ కేజీ కేక్లే. చూడండి ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో చూడండి. టూ ఫ్రిడ్జెస్ అయితే ఫుల్ అయిపోయాయి. ఈ పక్కంతా వన్ కేజీ, పక్కంతా టూ కేజీస్. మనకు వన్ వన్ పీస్ కావాలన్నా కూడా మనకు వాళ్ళు ఇస్తారు. మీరు ఇటు సైడ్ భవానీ నగర్ సైడ్ వచ్చినప్పుడు తిరుమల బేకరీని మాత్రం మిస్ అవ్వకండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.